కార్డుదారిని రమ్మని చెప్తుంది. ఫ్లక్చుయేషన్స్ వస్తా ఉంది. తీసుకో, పట్టుకో.
మేడం, దాంతోపాటు షుగర్ కూడా మేడం. రెడీ అయిన తర్వాత.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మరియు గౌరవనీయులు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యుల వారి ఆదేశముల మేరకు పౌర సరఫరా నిత్యావసర సరుకులను ఎఫ్ఈ షాపుల ద్వారానే ఈ నెల 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఎఫ్ఈ షాపులలోనే నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాము. ముఖ్యంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ మరియు దివ్యాంగులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి డీలర్ గారు మొత్తము సరుకులను పంపిణీ చేస్తారు. గతంలో కొంత అవకతవకలు జరిగినాయి ఎండియు యూనిట్స్ ద్వారా అని చెప్పేసి మా పాత పద్ధతిలోనే ఇప్పుడు ఎఫ్ఈ షాపుల వద్దనే పౌర సరఫరాల శాఖ మంత్రి వారి ఆదేశముల మేరకు నిత్యావసర సరుకులను ఈ నెల 1వ తారీఖు నుంచి పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కార్డుదారులందరూ వినియోగించుకొని ఎఫ్ఈ షాపుల వద్దనే సరుకులు తీసుకోవాల్సిందిగా కోరడం.
చెడిపోయినారంతా కొంతమంది. వస్తారు, ఇస్తాము.
పప్పు?
రాలేదా? చెప్తా. డీలర్ పేరు ఉమామహేశ్వరి.
ఇటువైపు చూడాలా.
4 ఏళ్ల తర్వాత మళ్ళీ మాకు ఇవ్వడం ఆనందంగా ఉంది.
పైబడిన వాళ్ళకి ఇంటి దగ్గర తెచ్చిస్తారు, అది కూడా సమస్య లేదు.
వికలాంగులకి.
వికలాంగులకు కానీ లేకపోతే వయసు అయిన వాళ్ళకి కానీ ఇంటి దగ్గర తెచ్చిస్తారు. ఒకటేమంటే తెల్లవారి మీరు పనికి పోకముందనే వేసుకోవచ్చు, లేకపోతే పనికి పోయించిన తర్వాత 6 గంటల తర్వాత 8 వరకు ఉంటుంది మళ్ళీ షాపు. తర్వాత ఇంకోటి ఏమంటే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఉంటుంది. ఇక్కడ తీసినారా లేదా మూయేసినారని చెప్పి ఇక్కడ అవకాశం లేదు. వీళ్ళు ఒకవేళ మీరు మూయేసినారన్నారు అనుకోండి, ఇక్కడ సీసీ కెమెరాలు ఉండేదాని వల్ల డీలర్కి వెంటనే ఎంఆర్ఓ సార్ గారు అలర్ట్ అవుతారు, ఆర్డీఓ గారు అలర్ట్ అవుతారు, కలెక్టర్ అలర్ట్ అవుతారు. కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. కూర్చుకోండి అందరూ. చిన్ని.
చిన్ని.
రమేష్ ఎక్కడ?
నువ్వు రమేష్ అన్నారా? రా ఇట్లా.
సార్, హలో, రండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక శుభదినం. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఆ పిచ్చి తుగ్లక్ ఏమేమి పనులు చేసినారంటే, ఇంటింటికి రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తామన్నారు. సన్న బియ్యం అడిగితే ఆ సంబంధిత మంత్రి బూతులో ఇంటింటికి ఇస్తున్నామంటే, ఈ కరోనా కష్టకాలంలో టైంలో ప్రతి ఒక్కరు ఇళ్లలో జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో అదేదో ఒక వాహనాలు వాళ్ళు అదేదో లాభం కోసము వాళ్ళ అవినీతి కోసం ఒక ఎండి వాహనాలను పెట్టి ఇంటింటికి ఇవ్వకపోగా ఒక వీధిలో పెట్టేసి అందరూ అక్కడ గుమిగూడేది. అందువల్లనే కరోనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా విజృంభించిందని కూడా మేము చెప్పదలుచుకుంటున్నాము. అదంతా చూసేసి ఆ కష్టాలకి ఆ బండి ఎప్పుడు వస్తుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటుందో లేదో, లేదా వాళ్ళు ఏదైనా కూలికి పోయినారేమో తెలీదు. అటువంటి పరిష్కారంలో ఇవంతా కూడా గౌరవ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మేము అధికారంలో వస్తేనే ఎండి వాహనాలు రద్దు చేస్తామని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు 1వ తేదీ నుంచి 15వ తేదీ లోపల వాళ్ళకి ఎప్పుడు అనుకూలమో, ఎప్పుడు డబ్బులు ఉంటుందో, ఎప్పుడు కూలీ నాలుగు పోయే వాళ్ళు కూడా వాళ్ళు అనువు చూసుకొని అక్కడ పోయేసి వేసుకుంటారు. పొద్దున్న 8 నుంచి 12 గంటల వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు. అది బాగుంది. ఏ ప్రభుత్వం వచ్చినా సిస్టమ్ అదే. ఈ తుగ్లక్ వచ్చి ఈ విధంగా సర్వనాశనం చేసేసి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సంబంధిత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా రేషన్ సరుకులు, నిత్యావసర సరుకులు మీరు అనుకున్న టైంలో అందుబాటులో ఉన్నప్పుడు వచ్చి తీసుకొని ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసి ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు ఆశీర్వదించాలని కూడా సవినయంగా తెలియజేస్తున్నారు.